హలో అండి, అందరికీ నమస్కారం. ఎంత బిజీగా ఉన్నా కానీ ఒక్క మంత్కి ఒక్కసారైనా సరే ఇంట్లో ఉండే బెడ్షీట్లు, టవళ్ళు అండ్ కర్టన్స్, డోర్ మ్యాట్స్ ప్రతి ఒక్కటి అయితే వాష్ చేసి పెట్టేస్తాను. సో ఇప్పుడు కూడా ఎందుకు వాష్ చేస్తున్నానంటే మేము 2 డేస్లో తిరుమలకి వెళ్ళబోతున్నాము. తిరుమలకి వెళ్తున్నామనంటే ఇల్లంతా క్లీన్ చేసుకోవడం అది కంపల్సరీ. ఇంకా మేము క్లీన్ అయితే చేసుకుంటున్నాం కానీ మా నాన్నమ్మ వాళ్ళ రోజుల్లో అయితే ఇంటికి సున్నాలు కూడా వేసుకునే వాళ్ళంట. తిరుమల అంటే అదొక తీర్థయాత్ర లెక్కన వాళ్ళకి. మనమంటే ఒక్క రోజులో టికెట్ బుక్ చేసుకొని పొద్దున్న వెళ్ళి సాయంత్రానికి వచ్చేస్తున్నాం, కానీ వాళ్ళైతే 4-5 రోజులు ఉండేవాళ్ళంట. అండ్ అట్లాగే ఒక నెల రోజుల ముందు నుంచి ఇంటికి సున్నాలు వేసుకోవడం, ఇంట్లో బూజులు దులుపుకోవడం, మొత్తం క్లీన్ చేసుకోవడం, ఇవన్నీ కార్యక్రమాలన్నీ కూడా చేసేవాళ్ళంట. నేనైతే జస్ట్ ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను అంతేను. ఎంత బిజీగా ఉందంటే రోజంతా నాకు హెవీగానే గడిచిపోతుందండి. సో ఇప్పుడు కూడా ఒక ఆర్డర్ వస్తే దానికి సంబంధించి ఒక చిన్న requirement చెప్పారు. వాళ్ళకేంటంటే జ్యువెలరీకి బ్యాక్ సైడ్ థ్రెడ్ వద్దు, నాకు చైన్ ఫిక్స్ చేసి ఇమ్మని చెప్పారు. అదెంత పని అండి, మన చేతుల్లో అన్నీ పెట్టుకున్న తర్వాత వెంటనే వాళ్ళకి కావాల్సినట్టు చైన్ అనేది ఫిక్స్ చేసేసాను. ఇప్పుడు వాళ్ళకి తీసుకెళ్ళి అందించడమే, కొరియర్ చేయాల్సిన అవసరం లేదులేండి, ఒక దగ్గర ఏరియాలోనే కాబట్టి నేనే తీసుకెళ్ళి ఇచ్చేస్తాను అనమాట. రెండు ఆఫర్ చేశారు, రెండిట్లో రెండు ఇవ్వండి, మేము ఏది కావాలంటే అది అటాచ్ చేసుకుంటామని చెప్పేసి. So customer satisfaction is more important కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగానే వాళ్ళకి నచ్చినట్లు మొత్తం అన్ని రిక్వైర్మెంట్కి వాళ్ళ రిక్వైర్మెంట్ తెలుసుకొని వాళ్ళకి తగ్గట్టు జ్యువెలరీ అనేది మేకింగ్ చేసి వాళ్ళకి నేను కొరియర్ అనేది పెట్టేస్తున్నాను అనమాట. సో మీరు కూడా మన ఛానల్ ఎవరైనా మిస్ అయి ఉంటే వెళ్ళి జ్యువెలరీ ఛానల్ ఒకసారి చూడండి, చూసి మీకు నచ్చిన జ్యువెలరీ మీరు కూడా పర్చేస్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. Take care, bye.